Welcome back, B6Live నాకు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి మండలం ఆముదాలదిన్నె పంచాయతీలో జాతీయ ఉపాధి హామీ పనులు ప్రారంభించారు. ఆ పంచాయతీలోని కుగ్రామాలన్నీ కూడా జాబు కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి పనులు ఏర్పాటు చేయిస్తూ ఉపాధి హామీ కరువు పనిచేసే కూలీల వద్దనే ఉంటూ పనులు ప్రారంభం మొదలుకొని పనులు ముగించుకొని ఇంటికి చేరేంత వరకు కూడా కూలీల వద్దనే ఉంటూ వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ఉప్పాల మనోహర్ సేవలు అద్భుతమైనవని కూలీలు కొనియాడారు. ఏం పేరమ్మా ఫీల్డ్ అసిస్టెంట్ పేరు?
మనోహర.
ఏ ఊరమ్మా మీది?
అమదాలు తిని.
ఎలాగుందమ్మా ఇప్పుడు ఈ కరువు పని చేపిస్తుంటే మీకు భారంగా ఉంటుందా, ఎట్టాగుంటుంది చెప్పండి తల్లి.
బాగానే ఉంది సార్.
ఎన్ని గంటలకు వస్తారమ్మా పనికి?
7 గంటలకి.
7 గంటలకి.
ఎన్ని గంటల వరకు చేస్తారు?
9:30 దాకా.
9:30 10 అవద్ది లోపల ఇంటికి వచ్చేలోకి.
9:30 10 అవద్ది.
ఎట్టాగుంది ఇప్పుడు మీకు పని చేసేటప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ మీ వెనకెడుతుంటున్నాడు లేకపోతే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడా?
మా
ఉంటున్నాడు.
ఉంటున్నాడు.
వెనకోడతా ఉండడు, మా బాగా చేపిస్తున్నాడు సార్.
అవునమ్మా. గతంలో ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరమ్మా అంతకుముందు, అంటే ఈ ప్రభుత్వం రాకముందు గతంలో ఫీల్డ్ అసిస్టెంట్ ఆయనేనా?
ఆ అబ్బాయే.
మా కరువు పని వచ్చిన కానీ ఆ అబ్బాయి
ఆ అబ్బాయే. ఆ అబ్బాయే.
వస్తుంది.
పడకపోవడం అలాంటి సమస్యలు మీకు ఏమైనా ఉంటున్నాయా?
అవి ఏమీ లేవు.
లేదు సార్, లేకపోయినా కానీ ఆఫీస్ కాడ తీసుకుపోయి ఇప్పిస్తాడు.
మీ పై అధికారులు ఎప్పుడన్నా అదే ఈ ఫీల్డ్ పనిచేసేటప్పుడు ఎవరన్నా అధికారులు వచ్చి మీరు చెకప్ చేయడం కానీ అలాంటివి ఏమన్నా వస్తుంటారా?
వస్తారు.
అప్పుడప్పుడు మేడం వాళ్ళు
వస్తారు అప్పుడప్పుడు,
వస్తారమ్మా?
వస్తారు సార్.
అమ్మమ్మ
మేడము అందరు వస్తారు.
మేడం వాళ్ళు వస్తారు.
ఏమేమి అడుగుతుందా మేడం గారు వచ్చి?
ఏం అడగద్దు, మీరు బాగా పని సక్రంగా చేసుకోండి, మీ డబ్బులు మీకు పడతాయి, చేయకుండా ఉంటే మీకు ఎట్ట పడతాయి, మీకోసమే కదా అబ్బాయి కోరుకోడేది అని చెప్తున్నాడు.
అది ఇన్ని గంటలకు వచ్చి ఇన్ని గంటల దాకా చేసుకోండి, మీకోసమే కదా అని చెబుతారు.
మీరు పనికి ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
అవును సార్.
అమ్మా మీ ఫీల్డ్ అసిస్టెంట్ పేరేం పేరమ్మా?
మనోహర్.
మనోహర్. ఇంతకుముందు గతంలో ఫీల్డ్ అసిస్టెంట్ అమ్మా
ఆయనే సార్.
ఎలా మీరు పని చేసేటప్పుడు మీ ఎనికెడితే ఉంటున్నాడా లేకపోతే పనికి వదిలేసి వెళ్ళిపోతున్నాడా?
మా దగ్గరే ఉంటాడు సార్.
మా దగ్గరే ఉంటాడు.
మీ కొలతలు కానీ అవి కానీ కరెక్ట్గా వస్తున్నాయమ్మా? వాటిలో ఏమైనా తేడాలు ఉంటుంటాయా?
అంతా కరెక్ట్. ఏం లేదు సార్, అంత కరెక్ట్గానే ఇస్తారు.
మీ గత ఎండాకాలం మజ్జిగ ఇవ్వడం కానీ అలాంటి మంచినీళ్ళు ఇవ్వడం కానీ మిమ్మల్ని మీకు అదే అన్ని వసతులు ఏర్పాటు చేయటం కానీ ఏమైనా లోపం ఏమైనా ఉన్నాయా? బాగానే చూస్తున్నారా? ఎలాగ చెప్పండి.
అంతా బాగానే చూస్తున్నాడు సార్ మా సారు.
నువ్వు చెప్తా మాట్లాడు నువ్వు.
అదే ఆవిడ చెప్పింది, నేను కూడా చెప్పేది.
ఏమ్మా
అమదాలు తిని
ఆముదాలు తిని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
కరువు పని పోయేస్తాడు.
మీ ఫీల్డ్ అసిస్టెంట్ పేరేం పేరమ్మా?
మనోహర.
ఏమ్మా ఎలాగుందన్న ఇప్పుడు మీకు అక్కడ పని చేపిస్తున్నారు కదా, ఏ ఊరన్నా మీది?
మనోహర్.
ఆమదాలు తిన్ని.
ఆముదాలు తిని.
ఆమదాలు తిన్ని.
ఎలాగుందన్న? ఏ వారం నువ్వు పనికి మొదలైందన్న నేను రావడం?
సోమవారం నుంచి.
సోమవారం నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నావు. ఎన్ని రోజులు చేస్తావు? ఎన్ని రోజులు పని కల్పిస్తున్నారు మీకు?
శనివారం దాకా. సోమవారం నుంచి శనివారం దాకా
శనివారం దాకా. ఈ 100 రోజులు పని కార్యక్రమం జరుగుతూనే ఉందా?
జరుగుతూనే ఉంది సార్.
మీకు 100 రోజులు జరుగుతున్నాయన్నా? ఏమన్నా మీకు డబ్బులు పడే విషయంలో కానీ ఇలాంటి ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయన్నా?
ఏం తేడా
తేడా లేదు. ఎలాగుంది మీ ఫీల్డ్ అసిస్టెంట్ గారి ప్రవర్తన? ఎలాగుంది మీతో పాటు వాళ్ళు?
మాతోటి బాగానే ఉంటాడు, ఆలాజాలంగా
బాగుంటుంటాడు. మీ పని మొదలయ్యే దాకా, పని మొదలుపెట్టింది మొదలుకొని చివరి దాకా ఉంటుంటాడా?
ఉంటాడు సార్.
ఉంటాడా? మీకేమన్నా బాధలు సాధలు ఉన్నా కూడా ఆయన వెనకెడితే ఉంటాడు.
ఉంటాడు, మొత్తం వచ్చిన దాకా ఉంటాడు.
ఏమండి, అంతేనా? ఆహాహా.
మన కాడ అలాంటివి ఏమి లేవు.
ఇప్పుడు ఇంతకుముందు గతంలో ఇచ్చున్నారా?
ఇంతకుముందు ఇచ్చిండే
ఆహాహా. ఎండాకాలం గత పోయినసారి ఎండాకాలం సమయంలో మజ్జిగ ఇవ్వటం కానీ అలాంటివి ఏమన్నా ఉన్నాయా లేదండి?
మంచినీళ్ళు కానీ థమ్స్అప్లు కానీ ఏమైనా తెచ్చిస్తాడు, ఒక క్యాను
ఆహా, థమ్సప్లు కూడా తెచ్చేస్తాడా?
తెచ్చిస్తాడు.
ఆ థమ్సప్లు తెచ్చిందా మిమ్మల్ని ఏమైనా డబ్బులు అడుగుతారా లేకపోతే ఆయన డబ్బులా?
మమ్మల్ని ఏం అడగడు, అతను తంటాలు అతను పడతాడు.
ఆహా, ఏదో బాగానే చూసుకుంటున్నాడు, ఇబ్బంది అయితే లేదు, అంతేనండి?
బాగానే చూసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా సమస్య ఉన్నా కూడా చెప్పినామంటే మనతోటి వస్తాడు, చూస్తాడు, అన్నీ సక్రంగానే ఉండే.
ఆహా.
ఇప్పుడు ఊరికేం బాగా.
చేపిస్తాడు, మాట బాగా చేస్తాడు.
ఆహా, సమాధానం బాగా ఇస్తాడు.
అది సమాధానం బాగుంటుంది.
ఏం పేరమ్మా ఆయన పేరు?
మనోహర అవదాలు దీన్ని
ఏ ఊర్లో ఆయన ఉండేది? ఆముదాలు తిన్నే. ఆహా. గతంలో కూడా ఆయనేనమ్మా? ఇప్పుడు మీ ఫీల్డ్ దగ్గర మీ వెనకెడతా ఉంటుంటాడా లేకపోతే ఎలా వెళ్ళిపోతుంటాడా వదిలేసి?
ఎప్పుడంచో ఆయనే మాకు. ఏడికి ఉంటాడు, మా కాడే ఉంటాడు ఎట్టు బాడు.
మీ దగ్గరే ఉంటాడు. ఎన్ని రోజులు పని కల్పిస్తున్నాడమ్మా? నీకు ఎన్ని రోజులు నుంచి చేస్తున్నావు? మీకు ఎలాగ మస్టర్లు ఎట్ట వస్తున్నాయి? మీకు డబ్బులు ఎట్ట పడుతున్నాయి?
సోమవారం పోతే శనివారం దాకా చేస్తానే వాళ్ళ.
నువ్వు మీరు మొన్న వచ్చింది ఏ వారం వచ్చావమ్మా?
సోమవారం ఇవాళ
సోమవారం
సోమవారం వచ్చావు.
శనివారం దాకా చేస్తాం. మళ్ళీ రేపు ఉండదు, మళ్ళీ సోమవారం నుంచి వెళ్తాం.
ఎట్టుందమ్మా ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ గారు మీతోటి అనుకూలంగా ఉంటున్నారా లేకపోతే ఏమైనా సీరియస్గా అదే సీదరించుకోవడం అలాంటివి ఏమైనా ఉంటాయా?
బాగానే చేస్తాం. ఏం లేదు సార్,
ఏముండదు.
ఏముండవు.
ఆయన అట్లా లేకుండా ఉండబట్టి మాకు ఇన్ని రోజులు నిలబడ్డాడు, మాకు చేపిస్తున్నాడు పని. అది
మేము ఎందుకు అబద్ధం చెప్పేది, బాగానే చెప్పేస్తాడు.
ఏంది ఇబ్బందికరంగా ఉంటుందా? ఎట్టాగా ఉంటుంది ఏంది?
లేదు సార్, బాగానే బాగానే ఉంది.
ఏమా ఎన్నింటికి వస్తున్నారమ్మా పనికి?
7ంటికి.
7 గంటలకి. ఎన్నింటి వరకు చేస్తున్నారు?
9.
మీ కొలతలు కరెక్ట్గానే ఇస్తున్నారా మెజర్మెంట్స్? మీకు ఎక్కడ చెకింగ్ ఆఫీసర్లు ఎవరైనా వస్తున్నారా లేదా ఈ పని దగ్గరికి?
వస్తున్నారు సార్, రోజు వస్తానే ఉన్నా.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంటారమ్మా? వచ్చి ఏం మాట్లాడుతుంటారు మీ తోటి వాళ్ళు?
మాతో ఏం మాట్లాడరు, బాగా శుద్ధంగా చేయండి అమ్మని చెబుతారు అంతే.
కొలతలు వేస్తారు, కొలతల ప్రకారం చేయండి.
ఈ కరువు ఈ పని చేయించాను ఫీల్డ్ అసిస్టెంట్ మీ ఎనికెడితే వస్తున్నారు లేదనే మాట అడుగుతున్నారు లేదా?
వస్తున్నాడు వెనకాలే, మా కాడికి ముందే పోయాడు ఉంటాడు,
రోజు మా కాడే ఉంటాడు సార్, మా కాడే
ఉంటున్నాడా?
ఆడే ఉంటున్నాడు ముందు.
ఇంతకుముందు గతంలో ఎవరమ్మా ఫీల్డ్ అసిస్టెంటు?
మాకు ఆ అబ్బాయి
ఆయన పేరేం పేరమ్మా?
మనోహర
మనోహర
మనోహర్. ఇప్పుడు కూడా ఆయనే.
ఆయనే ఎప్పుడు టాంచో ఆయనే మాకు.
ఆహా, ఇబ్బందికరంగా లేరు కాబట్టి ఆయన్నే పెట్టున్నారు.
ఆయనే మా చెప్పి
ఆయనే ఆయనే మా ఆయనకు
ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు వచ్చినా మారటం, అంతకుముందు ప్రభుత్వాలు మారటం రకరకాలుగా ఉన్నాయి, అదేం లేదు ఆయన.
మించిన వాళ్ళు లేరు.
అంటే పనితనం బాగుంది ఏంది?
ఆయన ఆయనే కావాలి మాకు,
బాగుంది.
Very good, very good.
ఆయనే కావాలా, ఇంకెవరు
ఆయనే ఆయనే
Remark ఏం లేదు.
కావటానికి లేదు.
అమ్మా
ఆయనే మా వాడు మన.
మాకు.
లోతుగా తీపియడం కానీ అలాంటిది ఏమైనా జరుగుతుందా? మీకు మజ్జిగ కానీ అలాంటివి ఏమైనా ఇస్తున్నారా? లేదు ఇంకేమీ లేదు. మంచినీళ్ళు ఎట్లా చేస్తున్నారు?
మంచినీళ్ళు మేము డబ్బాలకి.
మీరు డబ్బాలో తెచ్చుకోవాల్సిందేనా? ఆహా. ఇప్పుడు ఉన్నాడు పైన వెనక ఫీల్డ్ అసిస్టెంట్?
ఉన్నాడు.